రేపే adivaram, అలానే amavasya కూడా. Repu ఆదివారంతో కలిసి వస్తున్నటువంటి amavasya రోజున మర్చిపోకుండా కేవలం ఒకే ఒక్క రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేయండి. కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. అంతేకాదు, రేపు ఆదివారంతో కలిసి వస్తున్న amavasya కనుక ఈ అమావాస్యకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఈ amavasya రోజున చేసేటటువంటి పరిహారాలకి ఖచ్చితంగా చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. కనుక రేపు ఆదివారంతో కలిసి వస్తున్నటువంటి amavasya రోజున మర్చిపోకుండా ఒకే ఒక్క రూపాయి కాయిన్తో ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వల్ల దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. అంతేకాదు, మీ జీవితంలో మీరు ఎలాంటి కష్టాలు అనుభవిస్తున్నా సరే ఆ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అన అంటే మీకు ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి. అలానే మనం కొన్నిసార్లు ఎంత కష్టపడినా ప్రతిఫలం రాదు. ముఖ్యంగా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అయితే విపరీతంగా ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యలను తొలగించుకోవాలి అనేటటువంటి క్రమంలో మనం ఈ యొక్క అంటే పరిహారం వల్ల ఖచ్చితంగా కూడా మంచి ఫలితాన్ని పొందుతాము అని ఎలా చెబుతామంటే గనక ఈ పరిహారం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఎందుకంటే సాధారణంగానే amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. అలాంటిది అమావాస్యతో కలిసి వచ్చేటటువంటి ఈ పరిహారం చాలా పవిత్రమైనటువంటిది. ఈ పరిహారం వల్ల దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఘోరమైనటువంటి దుష్టశక్తులు ఏవైతే మన చుట్టూ ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. రకరకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే మన జీవితంలో మనకు ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ముఖ్యంగా డబ్బు డబ్బు అనేది ఈ రోజుల్లో ఒక ముఖ్య పాత్రను పోషిస్తూ ఉంటుంది ప్రతి ఒక్కరి జీవితంలోనూ. డబ్బు అనేది మన చేతిలో లేకపోతే మనకు అనేక రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. డబ్బుకు ఉన్నంత విలువ ఆ మనుషులకి లేదు అని చెప్పుకోవచ్చు. డబ్బు అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది, పవిత్రమైనటువంటిది. మరి ఈ డబ్బు అనేది మన జీవితంలో ఖచ్చితంగా కూడా ఎంతో ముఖ్య పాత్రను పోషిస్తూ ఉంటుంది. మనం మామూలుగా అంటే కొంచెం లగ్జరీగా బ్రతకాలి అన్నా, అంటే మామూలుగా ఇష్టం వచ్చినట్లుగా ఉండాలి, ఇష్టం వచ్చింది తినాలి అన్నా, కనీసం ఇష్టం వచ్చిన మంచి దుస్తులు ధరించాలి అన్నా, అలానే మన పిల్లల్ని మనం బాగా చూసుకోవాలి, బాగా చదివించాలి అన్నా, ఇలా ప్రతిదానికి కూడా డబ్బు అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ప్రతిదానికి కూడా డబ్బు అనేది ముడిపడి ఉంటుంది. అలాంటి డబ్బు అనేది మన చేతిలో నిలవాలి అంటే ఖచ్చితంగా దైవం యొక్క అనుగ్రహం ఉండాలి. చాలామందికి ఈ రోజుల్లో ఇక దైవానుగ్రహం కంటే ఎక్కువగా కూడా దుష్టశక్తుల అనుగ్రహమే ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక మన జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు, దరిద్రాలు, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా కూడా మనం ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం చేయటం వల్ల అనేక రకాల సమస్యలు తొలగిపోయి దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. మన చుట్టూ ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోయి మనకు అదృష్టమైతే విపరీతంగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఒక్క రూపాయితో చేసేటటువంటి పరిహారానికి ఎందుకు ఇంతటి ప్రాధాన్యత అంటే గనక మనకు కాయిన్స్కి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది శాస్త్రపరంగా. మనం ఏదైనా ఒక ముఖ్యమైన పరిహారాన్ని చేయాలి అంటే చిల్లర నాణాలతోనే చేస్తూ ఉంటాము. అలానే లక్ష్మీదేవికి మనం ఒక పూజను చేయాలి అన్నా అమ్మవారి ముందు కొన్ని గ అంటే కొన్ని కాయిన్స్ని పెడుతూ ఉంటాము. ఎందుకంటే అమ్మవారికి చిల్లర నాణేలు అంటే చాలా ఇష్టమని మనం మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలానే మనం ఎక్కువగా ఎక్కడికి వెళ్ళినా ఒక రూపాయి కాయిన్ని అంటే లక్ష్మీప్రదమైనటువంటిదిగా భావిస్తూ ఉంటాము. అలానే మనం కలశంలో కూడా చిల్లర కాయిన్సే వేస్తాము. దానితో పాటు మనం ఎప్పుడైనా సరే ఎవరికైనా ఏదైనా కట్నంగా అంటే పెట్టాలి అన్న, ఎవరికైనా కట్నం అంటే మనం ఒక డబ్బులు ఒక శుభప్రదంగా ఒక కట్నం సమర్పించాలి అనుకున్న, కానుకలు సమర్పించాలి అనుకున్న దానికి ఒక చిల్లర నాణాలని జోడించి మనం సమర్పిస్తూ ఉంటాము. చిల్లర కాయిన్స్ని మనం అంటే చిల్లర కాయిన్స్ని మనం అక్కడ అంటే పెట్టి ఇస్తూ ఉంటాము. దానిని శుభప్రదమైనటువంటిదిగా భావిస్తూ ఉంటాము. కనుక మన యొక్క దరిద్రం తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వచ్చి దరిద్ర బాధల నుండి విముక్తిని పొందాలి అన్న సమస్త పాపాలు దోషాలు అన్నీ కూడా తొలగిపోవాలి అన్నా సరే మనకి పరిహారం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మన చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. రకరకాల దరిద్రాల నుండి విముక్తిని కూడా పొందుతామని చెప్పుకోవచ్చు. ఈ పవిత్రమైనటువంటి రోజున చేసే ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి మంచి ఫలితాన్ని ఇస్తాయి. ముఖ్యంగా amavasya ఆదివారంతో కలిసి వస్తే ఆ రోజు చాలా ప్రత్యేకమైనటువంటిదిగా భావించబడుతూ ఉంటుంది. ఈ పరిహారానికి అతి శక్తివంతమైనటువంటి ప్రాధాన్యత ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా ఈ పరిహారం చేయటం వల్ల కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, దరిద్రాలు కూడా తొలగిపోతాయి, దరిద్ర బాధలు కూడా మన నుండి దూరంగా వెళ్ళిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ పరిహారం అత్యంత పవిత్రమైనటువంటిది, అత్యంత శక్తివంతమైనటువంటిది. కనుక మర్చిపోకుండా కూడా ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరూ చేయాలి. కేవలం అంటే మనకు పెద్దగా ఖర్చు పెట్టకోకుండా మనకు అంటే సాధారణంగా మనకు ఉన్నటువంటి సమస్యలను, దరిద్రాలను తొలగించుకోవటానికి మనం ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము. అలాగని చాలామంది పరిహారాలకి ఎలాంటి ఫలితం లేదు అని చెప్పేసి అంటే ఎంతో డబ్బులను ఎక్కువగా ఖర్చు పెట్టుకొని మరి సమస్యకి పరిష్కారం కోసం అంటే ఎక్కువగా డబ్బుని ఖర్చు చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈ పరిహారాన్ని నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా మన సమస్యలు తీరిపోతాయి. అంటే మనకు ఏ సమస్యలు ఉన్నా తొలగిపోతాయి, మన కోరికలు కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి, దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి, సమస్త పాపాల నుండి విముక్తి లభిస్తుంది, ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుంది. కనుక మర్చిపోకుండా ఆదివారంతో కలిసి వస్తుంది amavasya. పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందటం కోసం కూడా ఇది చాలా మంచి రోజు, ఇది చాలా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా ఉంటుంది. మరి పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా లభించి ధనవంతులుగా మారాలి అంటే మనం ఈ పరిహారాన్ని తప్పకుండా చేయాలి. అసలు పితృదేవతలకి ప్రతి అమావాస్యకు కూడా వారిని పూజిస్తూనే ఉండాలి. ప్రతి అమావాస్యకి కూడా వారికి ఇష్టమైనటువంటి ఆహారాన్ని పెడుతూనే ఉండాలి. ఇలా చేస్తూ ఉండటం వల్ల సమస్యలు తొలగిపోతాయి, కుటుంబ పరంగా ఉండే సమస్యలైనా తొలగిపోతాయి, దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి, ఘోరమైనటువంటి మనకు పట్టి పీడిస్తున్నటువంటి చెడు శక్తుల చెడు ప్రభావం సైతం తొలగిపోతుంది, రకరకాల సమస్యల నుండి కూడా విముక్తి లభిస్తుంది. కనుక మర్చిపోకుండా రేపు ఆదివారంతో కలిసి వస్తున్న amavasya రోజు ఒక్క rupaitho ఈ పరిహారం చేయండి. అలానే మనకు మనకే తెలియకుండా ఎన్నో చెడు శక్తులు అనేవి మన చుట్టూ కూడా తిరుగుతూ ఉంటాయి. అలా సమస్యలన్నీ తొలగిపోయి ఇక మనకు అదృష్టం ఖచ్చితంగా కలిసి రావాలి అన్నా కూడా ఈ పరిహారం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. కనుక మర్చిపోకుండా ఒకే ఒక్క రూపాయి కాయిన్తో ఈ పరిహారాన్ని చేయండి. సమస్త పాపాలను దోషాలను తొలగించుకోండి. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. మర్చిపోకుండా పితృదేవతలను మాత్రం ఈ రోజున తప్పకుండా పూజించాలి. వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం చేయగలిగితే చేయాలి. ఒకవేళ అవి చేయలేని వారు కూడా ప్రతి సమస్యను కూడా తొలగించుకొని ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉండాలి అని ఖచ్చితంగా మనం పూజలు చేస్తూ ఉంటాము. కానీ కొన్నిసార్లు ఫలించవు. నిజానికి మనం చేసేటటువంటి పూజలు అయినా పరిహారాలు అయినా వాటికి ఒక సమయం సందర్భం అనేది ఉంటుంది. అలా ఒక సమయం సందర్భంగా మనం చేస్తే గనక ఖచ్చితంగా అది అద్భుతమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అంటే మనం ఎప్పుడైతే ఒక సమయానుసారంగా మనం ఒక పనిని చేస్తున్నామో అప్పుడు ఖచ్చితంగా మంచి ఫలితం అయితే వస్తుంది. అయితే మనకు amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. amavasya రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు కూడా మంచి ఫలితాన్ని తెచ్చి పెడుతూ ఉంటాయి. కనుక ఈ యొక్క ఆదివారంతో కలిసి వస్తున్నటువంటి amavasya రోజున మర్చిపోకుండా ఒక్క రూపాయి కాయిన్తో ఈ పరిహారాన్ని చేయండి. అసలు ఈ పరిహారం చేయటం వల్ల మంచి ఫలితం వస్తుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే దీనికోసమని ముందుగా ఒక రూపాయి కాయిన్ని తీసుకోవాలి. తరువాత ఆ రూపాయి కాయిన్ని మనం ఒక అంటే కొంచెం ఒక బౌల్లో పసుపుని తీసుకొని అందులో వెయ్యాలి. అంటే పసుపు బౌల్లో ఈ రూపాయి కాయిన్ని వేసి దానిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. పసుపు బౌల్లో ఎందుకు అంటే పసుపు చాలా పవిత్రమైనటువంటిది. పసుపు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. పసుపు అత్యంత శక్తివంతమైనటువంటిది. కనుక పసుపుతో చేసే పరిహారాలు మన కష్టాన్ని తొలగిస్తాయి. పసుపు అత్యంత పవిత్రమైనటువంటిది గనుక పసుపుతో చేసేటటువంటి పరిహారాలు దరిద్ర బాధలను తొలగిస్తూ ఉంటాయి. కనుక మర్చిపోకుండా కొద్దిగా ఒక చిన్న బౌల్లో పసుపుని తీసుకొని ఆ పసుపు బౌల్లో ఈ రూపాయి కాయిన్ని వేసుకోవాలి. ఇలా వేయటం వల్ల అనేక రకాల సమస్యలైతే తొలగిపోతాయి. అలానే అనేక రకాల దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాకుండా మనకు డబ్బుని సంపాదించడానికి మార్గాలు కూడా కని అంటే మార్గాలు తెరుచుకుంటాయి. అన్ని రకాల సమస్యలను కూడా తొలగించే శక్తి పసుపుకి ఉంటుంది. పసుపు చాలా పవిత్రమైనటువంటిది కనుక పసుపుని తీసుకొని అందులో ఒక రూపాయి కాయిన్ని వేసి దానిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. నిజానికి మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే గనక కొద్దిగా పసుపుని ఆడవారు ఎప్పుడూ కూడా చేతులకి రాసుకోవాలి అని శాస్త్రం చెబుతుంది. అలా పసుపుని చేతులకి రాసుకోవటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో వారు ధనవంతులుగా కూడా మారుతారు అని శాస్త్రవచనం. కనుక మర్చిపోకుండా కూడా మనం చేతులకి పసుపుని రాసుకుంటూ ఉండాలి అంటే ఆడవారు. ఇక ఇలా ఆడవారు చేతులకి పసుపుని రాసుకోవటం కానీ లేదా పసుపుతో పరిహారాలు చేయటం కానీ చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఇక పసుపుని కొద్దిగా తీసుకొని బౌల్లో వేసి అందులో ఒక రూపాయి కాయిన్ని వేసి దానిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి అమ్మవారిని పూజించాలి. ఇక అమ్మవారి ఇంట్లోకి రావాలి అంటే సాయంత్రం సంధ్యా సమయంలో గుమ్మాన్ని శుభ్రం చేసుకోవాలి. గుమ్మం శుభ్రమైన తరువాత గుమ్మం దగ్గర ముగ్గులు పెట్టి అందంగా అలంకరించాలి. తరువాత తులసి కోట దగ్గర దీపం వెలిగించాలి. గుమ్మానికి ఎడమ వైపున ఒక దీపం వెలిగించాలి. ఇక తరువాత దానిని రోజంతా కూడా అలానే వదిలివేయాలి. ఆ బౌల్లో పెట్టినటువంటి రూపాయి కాయిన్ని అలానే వదిలివేయాలి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ కాయిన్ని తీసి శుభ్రంగా కడిగి దానిని మీరు డబ్బుని దాచే ప్రదేశంలో పెట్టండి. అలానే ఒక చిన్న కుండ, మట్టితో చేసినటువంటి ఒక చిన్న కుండను తీసుకొని అందులో ఉప్పుని వేసి ఆ ఉప్పు పైన ఈ రూపాయి కాయిన్ని పెట్టి డబ్బుని దాచే ప్రదేశంలో పెడితే ధనం అనేది విపరీతంగా ఆకర్షితు అంటే ఆకర్షణీయం అవుతుంది. డబ్బు దూసుకు వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించిన ప్రతి సమస్యలు కూడా తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా రేపు అమావాస్య రోజున ఈ పరిహారాన్ని చేయండి. దరిద్ర బాధలు పూర్తిగా తొలగిపోయి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి amavasya రోజున okka rupaitho ఏ పరిహారం చేయాలి అని. ఇంతకీ పసుపుని ఏం చేయాలి అంటే అందులో కొన్ని నీటిని కలిపి ఆ పసుపు నీటిని తులసి కోట మొదట్లో పోయండి. ఇలా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. తప్పకుండా ఈ పరిహారాన్ని రేపు పాటించి డబ్బుకి లోటు లేకుండా జీవించండి. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజు ఆదివారంతో కలిసి వస్తున్న amavasya రోజున okka rupaitho ఎలాంటి పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.